జై శ్రీరామ్. రామాయణం పారాయణ చేస్తే వేదాలలో చెప్పబడినటువంటి అనేక యజ్ఞ యాగాదులు చేసినటువంటి ఫలితం వస్తుంది. విష్ణు సహస్రనామ సారాంశమే రామనామం. విష్ణు సహస్రం అంటేనే యజ్ఞస్వరూపం. ఆ యజ్ఞస్వరూపుడే సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి. ఎందుకు ఇలా చెప్తున్నాము అంటే రామనామాన్ని మరీ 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 చెయ్యండిరా నాయనా అని చెప్పేది ఎందుకయ్యా అంటే, కలో స్మరణాన్ముక్తి. కలియుగంలో నువ్వు యజ్ఞయాగాదులు చేశావా, అశ్వమేధ మహాయాగం చేశావా అనేది ఎవరు చూడరు. కలో స్మరణాన్ముక్తి, ఇందాక చెప్పినట్లుగా కలియుగంలో నువ్వు నామస్మరణ వల్లే నీకు అనేక రకములైనటువంటి ఫలితాలు వస్తాయి. అందులో మరి శ్రీరామనామస్మరణ అంటే ఎంత ఫలితం వస్తుంది? కావున రామనామస్మరణ చేస్తూ ఉండండి. జై శ్రీరామ్.